Hello friends, welcome to my channel. వలసలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యంత్రాంగం కఠిన చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఈ సమయంలోనూ అమెరికాకు అక్రమ మార్గంలో వెళ్ళే వారి సంఖ్య ఆగడం లేదు. అలా డంకీ మార్గంలో తమ దేశంలోకి ప్రవేశించారనే ఆరోపణలతో 54 మంది భారతీయులను అగ్రదేశం వెనక్కి పంపింది. దీంతో వాళ్ళంతా ఢిల్లీలోని అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్నారని వారిని వారి కుటుంబ సభ్యులకు అప్పగించామని పోలీసులు తెలిపారు. ఈ 54 మంది భారతీయుల్లో అత్యధికులు హర్యానాకు చెందిన వారే ఉన్నారు. కర్నాల్, కైతాల్, అంబాలా, యమునానగర్, కురుక్షేత్ర, జింద్, సోనీపత్ నుంచి డంకీ రూట్లో అమెరికాకు వెళ్ళినట్లు పోలీసులు తెలిపారు. అయితే ప్రస్తుతానికి వారిని పంపించిన ఏజెంట్లపై మాత్రం ఎలాంటి ఫిర్యాదు అందలేదు. అక్రమ మార్గంలో విదేశాలకు వెళ్ళవద్దని, దానివల్ల కొత్త సమస్యలు కొని తెచ్చుకోవద్దని పోలీసులు సూచించారు. అసలు ఇంతకీ ఈ డంకీ రూట్ అంటే ఏంటిది అని అంటే, విదేశాలకు అక్రమంగా వెళ్లేందుకు అనుసరించే మార్గాన్నే డంకీ రూట్గా వ్యవహరిస్తుంటారు. ఇది పంజాబీ వాడుక భాష నుంచి వచ్చింది. అంటే ఎటువంటి ప్రణాళిక లేకుండా ఒక చోటు నుంచి మరో చోటుకి వెళ్ళడం, నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి షిప్ కంటైనర్లు, వాహనాల్లో రహస్య కంపార్ట్మెంట్లో దేశ సరిహద్దులను దాటిస్తారు. ఇందుకోసం భారీ మొత్తంలో ఏజెంట్లు డబ్బులు వసూలు చేస్తారు. ప్రమాదకర పరిస్థితుల్లో అంతర్జాతీయ సరిహద్దు దాటుకుంటూ చట్టవిరుద్ధంగా ఒక దేశంలోకి పంపించడానికి ప్రయత్నాలు చేస్తారు. యూరోపియన్ యూనియన్ ఇచ్చే షేజన్ టూరిస్ట్ వీసాతో ఈ పద్ధతి మొదలవుతుంది. దీనివల్ల 26 దేశాల్లో తిరిగేందుకు వీలుంటుంది. నకిలీ దస్త్రాలు లేదా వాహనాల్లో రహస్యంగా యూకే లేదా అమెరికా వెళ్లేందుకు అక్కడ కన్సల్టెంట్ల హెల్ప్ తీసుకుంటారు. ఏ దేశంలో అయినా అక్రమంగా ప్రవేశించాలంటే ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. కొందరు భారతీయులు మాత్రం కెనడా, అమెరికా, యూకేలతో పాటు అక్రమంగా వెళ్లేందుకు ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నాయి. అయితే పోలీసులు దీని మీద చాలా సీరియస్గా చెప్తున్నారు. చాలా ఎందుకంటే అగ్రరాజ్యం ఇప్పుడు ఈ వలసల మీద చాలా కఠినంగా ఉన్నది కాబట్టి ఈ అక్రమ మార్గంలో వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడి లేని కొత్త సమస్యలు తీసుకొచ్చుకోవద్దని. ఎందుకంటే అక్కడ పోయిన తర్వాత అక్కడ పరిస్థితులు అనుకూలంగా లేకపోతే దినదిన గండంగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. చట్టబద్ధంగా కాకుండా అక్రమ మార్గంలో వెళ్తే ఎప్పటికైనా అది ఇబ్బంది అనే విషయాన్ని వాళ్ళు పదే పదే హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో అలా వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలనేది పోలీసులు సూచిస్తున్నమాట. ఎందుకనంటే అక్కడ ఇప్పుడు అమెరికాలో అక్కడ ప్రభుత్వం ఈ విషయంలో చాలా కఠినంగా ఉన్నది. సో వెనక్కి తగ్గడం లేదు కాబట్టి జాగ్రత్తగా ఉంటే బెటర్. ఎందుకంటే డబ్బులు లాస్ అయిన తర్వాత.